మన ఇంట్లో పెళ్ళంటే పదూర్లు చెప్పుకోవాలి, 10 తరాల పాటు గుర్తుండిపోవాలి. మరెలా చేసుకోవాలి అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండాలి. మనకంత టైం ఎక్కడ ఉంటుంది? అందుకే సత్య వెడ్డింగ్ ఈవెంట్స్ వాళ్ళని కాంటాక్ట్ అయిపోండి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నానో మీకు చూపిస్తారండి. పెళ్లి మండపం డెకరేషన్ చూసారా? పూలవనంలా ఉంది. వచ్చిన గెస్ట్లకి ఏర్పాట్లయితే ఆదరహో అనేలా ఉన్నాయి కదండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంట్రన్స్ కూడా చాలా గ్రాండ్ గా సినిమాటిక్ లెవెల్లో ప్లాన్ చేశారండి. లైఫ్ లో ఒక్కసారి చేసుకునే ఈవెంట్ కదా, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి మరి. గెస్ట్ల రిసీవింగ్ అయితే మామూలుగా లేదు. వచ్చి రాగానే welcome drinks ఇచ్చేశారు. తాగుతూ మండపం డెకరేషన్ చూసేలోపే మంచి గుమగుమలైతే వచ్చేసాయి. ఏంటో చూద్దామని వెళ్తే మన గోదావరి గురించి తెలిసిందేగా, స్నాక్స్ ఇంకా భోజనాలైతే తగ్గేదే లేదన్నట్టుందండి బాబు. ఒకటా రెండా చెప్తూ పోతే టైం సరిపోదు. అన్ని వెరైటీలున్నాయి, మీరే చూసేయండి. ఏదేమైనా కొట్టాలన్నా పెట్టాలన్నా మన గోదావరి తర్వాతేనండి. పెళ్ళంటే ఇలా చేసుకోవాలి అనిపించేంత జబర్దస్త్గా చేశారండి అరేంజ్మెంట్స్. మీ బడ్జెట్ ఎంతైనా కూడా దానికి తగ్గట్టుగా వీళ్ళ దగ్గర ప్యాకేజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీ ఇంట్లో కూడా దగ్గరలో పెళ్ళుందా? అయితే సత్య వెడ్డింగ్ ఈవెంట్స్ వాళ్ళని కాంటాక్ట్ అయిపోండి.